జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల పరిరక్షణ, నేర నివారణే లక్ష్యంగా Q.R.T టీంలు పనిచేస్తాయని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల పరిరక్షణ, నేర నివారణే లక్ష్యంగా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఆకస్మికంగా తనిఖీలు చేపట్టడంతో పాటు బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిని గుర్తించి కేసులు నమోదు చేయడం వంటి చర్యలు చేపట్టారు. రోడ్డు ప్రమాదాల నివారణకు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఉధృతం చేశారు. వీటితో పాటు వృత్తి నైపుణ్యం, మార్షల్ ఆర్ట్స్ లో ప్రత్యేక శిక్షణ పొందిన వారితో Q.R.T ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశారు. వారికి యోగా, మార్షల్ ఆర్ట్స్, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవలసిన చర్యలు మరియు దేహ దారుఢ్యంపై శ్రద్ధ తీసుకునేలా శిక్షణ ఇచ్చారు. ప్రతి పోలీసు సబ్ డివిజన్లలో 11 మందిని నియమించారు. వీరు సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ లో ఉంటూ స్పెషల్ పార్టీ ఎక్విప్మెంట్ ధరించి ఉంటారు. వీరు విజిబుల్ పోలీసింగ్ లో ప్రముఖ పాత్ర వహిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ, నివారణే లక్ష్యంగా క్విక్ రియాక్షన్స్ టీంలు పనిచేస్తాయని, ధర్నాలు, రాస్తారోకోలు, నాటుసారా, అక్రమ మద్యం, గంజాయి, లాడ్జ్ చెకింగ్ మొదలగు రైడ్స్ నిర్వహించనున్నారు. కార్టాన్ సెర్చ్, నాకాబందీ, వెహికల్ చెకింగ్ వాటిలో పాల్గొంటారు. క్విక్ టీమ్ సభ్యులకు అర్హత పత్రాలను అందించి అభినందించారు.
ఈరోజు మన పోలీసులో ఇంకా ప్రొఫెషనలిజం తీసుకురావడానికి, మళ్ళీ ఇంకా మన పోలీస్ సిబ్బంది, లా అండ్ ఆర్డర్ సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక Q.R.T team training programme ఏర్పాటు చేశాము. దాంట్లో ఏఆర్ డిఎస్పి ఇన్స్ట్రక్షన్స్లో and RI, admin RI, home guards మానిటరింగ్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు అయింది. దాంట్లో ముఖ్యంగా ప్రతి సబ్ డివిజన్కి 11 మెంబర్స్ ఒక Q.R.T లాగా ఏర్పాటు చేశాము. దాంట్లో ముఖ్యంగా the duties కూడా విజిబుల్ పోలీసింగ్లో ప్రొఫెషనలిజం, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, వివిఐపి ధర్నా, వివిఐపి ముందు బందోబస్తు డ్యూటీస్ ఎట్లా చేయాలి, ధర్నా పాయింట్ ఎట్లా మూవ్ చేయాలా, నెక్స్ట్ కార్డన్ అండ్ సర్చ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అన్నీ నేర్చుకోవడం జరిగింది ఇక్కడ. తర్వాత life saving skills like fire extinguishing, CPR, accident victims ఎట్లా సిపిఆర్ ఇవ్వాలి, అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ సబ్ డివిజన్ క్యూఆర్టీకి అక్కడ రెస్పెక్టివ్ సబ్ డివిజన్కి పంపడం జరుగుతుంది. అలా ఒక ఫోర్స్ లాగా మన కమాండో యూనిట్ టైప్ లాగా పనిచేసి మన పోలీసింగ్కి మంచి పేరు తీసుకొస్తారు.
పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మరలా మీరు బాక్స్ ఫార్మేషన్ ఫామ్ చేసుకోవాలి. లైన్ ఫార్మేషన్ చూసుకోండి. వీఐపీ గారిని ఓన్లీ చూస్తూ అబ్జర్వ్ చేయాలి. అట్లే పబ్లిక్ వైపు చూస్తూ ఉండాలి.
వాళ్ళ పబ్లిక్ రిప్రజెంటేషన్ కోసం పబ్లిక్ దగ్గర గ్రీవెన్స్ కలెక్ట్ చేసుకోవడానికి పబ్లిక్ దగ్గరకు వెళ్తున్నారు. Same position, same distance. ఇక్కడ రిప్రజెంటేషన్ కలెక్ట్ చేసుకుంటారా సార్ టీఓపీ గారు పబ్లిక్ దగ్గర నుంచి?
పట్టించుకోండి సార్ మమ్మల్ని కొద్దిగా.
ఇక్కడ యాక్షన్స్ వచ్చేసి వన్ బై వన్ లాఠీ చార్జ్ చేస్తున్నారు. నిరసనకారులు అయినా కూడా వ్యతిరేకంగా పోలీసులపై ఎదురుదాడి చేస్తున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ Pallavi Gowda.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.